స్వామి, మరి రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు చెప్పండి స్వామి.
యా రెండు వేల ఇరవై ఐదు మనకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రవి అధిపతిగా ఉన్నాడు.
ఆ. ఉమ్.
సో మేషాది ద్వాదశ రాశుల కనుక తీసుకుంటే మేషరాశి జాతకాన్ని విశ్లేషిద్దాము.
ఉమ్.
ముందుగా అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృతిక ఒకటో పాదము, ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు.
ఉమ్.
మరి ఈ సంవత్సరము మేషరాశి జాతకాన్ని విశ్లేషిస్తే ఈ సంవత్సరం మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవుతా ఉంది.
ఉమ్. ఉమ్.
సో ఏలినాటి శని అంటే మీకు ఐడియా ఉంది.
అవునండి.
సో ఎవరైతే ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఉన్నారో వాళ్లకు రెండవసారి ఏలినాటి శని వస్తుంది. సో రెండవసారి ఏలినాటి శని వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే తల్లిదండ్రులలో ఒకరికి ఆరోగ్య భంగములు, అలాగే పోలీసు కోర్టు కేసులు, సామాజికమైన పరమైన ఇబ్బందులను ఎదుర్కొంటారు.
ఉమ్.
ఇది ఓవరాల్గా ఈ సమస్యలు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఉత్తీర్ణత శాతము, మార్కులు ఎక్కువగా రావడము, కోరుకున్నటువంటి యూనివర్సిటీల్లో సీట్లు రావడము, విదేశాలకు వీసా అప్రూవల్స్ రావడము, విదేశాల్లో ఉండే విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు, అవివాహితులకు వివాహయోగ సూచనలు, సంతానం లేని వారికి సంతానము, అలాగే ఉద్యోగస్తులకు సంబంధించి ప్రమోషన్లు, అలాగే బదిలీలు అనుకూలంగా ఉండడము, పై అధికారుల మన్ననలు పొందడము, మరీ ముఖ్యంగా ప్రభుత్వ రంగంలో పనిచేసే ఉద్యోగస్తులకు అంటే బ్యూరోక్రాట్స్ లైక్ పోలీసు వారికి, అలాగే ఐఏఎస్ లాంటి వారికి ఈ సంవత్సరం ఈడీ కేసులు, సిబిఐ, సిఐడి, ఏసీబీ లాంటి కేసులు వర్తించే అవకాశం ఉంది.
ఉమ్. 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 ఉమ్.
ఇక వ్యాపారస్తులకు సంబంధించి రూపాయికి పది రూపాయల లాభం అనేటువంటిది ఈ సంవత్సరం గోచరిస్తూ ఉంది. కానీ వ్యాపారస్తులకు income tax, sales tax, commercial tax, G S T లాంటి సమస్యలు బాధించే అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్.
ఇక ఈ సంవత్సరము రాజకీయ నాయకులకు విజయాలు కనిపిస్తూ ఉన్నాయి, నామినేటెడ్ పదవులు గోచరిస్తూ ఉన్నాయి, ప్రజల్లో మంచి పేరు వచ్చే అవకాశం ఉంది.
ఉమ్.
రైతులకు ఈ సంవత్సరం రెండు పంటలు అనుకూలంగా ఉంటాయి. రాబడి దిగుబడి పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, అప్పులు తీరుస్తారు, శుభకార్యాలు నిర్వహిస్తారు. క్రీడాకారులకు, కళాకారులకు ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంది, అవార్డులు రివార్డులు పొందుతారు.
ఉమ్.
సో ఓవరాల్గా మేషరాశి జాతకులకు ఈ సంవత్సరం చాలా చాలా అనుకూలంగా ఉండబోతా ఉంది. కొన్ని సమస్యలు తల్లిదండ్రులకు ఆరోగ్య భంగములు లాంటి ఇబ్బందులు, పోలీస్ కోర్టు కోర్టు కేసులు లాంటివి కనిపిస్తూ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
సో వీరికి రెమెడీ అంటే తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా, అలాగే నలుపు రంగు బట్టలకు దూరంగా ఉండడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు.
ఉమ్. అది ఇక రెండు వృషభం గురించి.
సో నెక్స్ట్ వృషభ రాశి కనుక తీసుకున్నట్టయితే వృషభ రాశి జాతకము కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు.
ఉమ్.
సో ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఈ సంవత్సరము వృషభ రాశి జాతకులకు పూర్తిగా అనుకూలమైనటువంటి సమయము.
ఉమ్.
గురువు, శని, రాహువు, కేతువు అందరూ కూడా అనుకూలంగా ఉన్నారు.
ఉమ్.
ఈ సంవత్సరం స్త్రీ పురుషాదులకు అందరికీ అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది, స్నేహితులతో సఖ్యత ఉంటుంది, మార్కులు ఎక్కువగా వస్తాయి, వీసాలు లభిస్తాయి, విదేశీయానానికి అనుకూలతలు, కోరుకున్నటువంటి యూనివర్సిటీల్లో సీట్లు వస్తాయి.
ఉమ్. హ్మ్.
ఉద్యోగస్తులకు సంబంధించి ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. పై అధికారుల మన్ననలు పొందుతారు.
హ్మ్. హ్మ్.
అలాగే నూతన గృహాన్ని కొనుగోలు చేస్తారు. అలాగే వ్యాపారస్తులకు, అన్ని రంగాల వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంది. పత్తి, ఇనుము, నూనె, పెట్రోలు, ఆయిలు వ్యాపారం చేసేవారికి అనుకూలంగా ఉంది.
హ్మ్.
రైతులకు ఈ సంవత్సరం ఎరుపు రంగు పంటలు అనుకూలంగా పండుతాయి. రెండు పంటలు దిగుబడి రాబడి పెరుగుతుంది, చాలా బాగుంటుంది.
హ్మ్.
అలాగే ఈ సంవత్సరం క్రీడాకారులకు, కళాకారులకు విశేషించి విదేశీ ప్రోగ్రాంలు ఎక్కువగా చేస్తారు. అలాగే అవార్డులు, రివార్డులు పొందుతారు. రాజకీయ నాయకులకు నామినేటెడ్ పదవులు వరిస్తాయి.
హ్మ్.
శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. జనాల్లో వశీకరణ విపరీతంగా ఉంటుంది. జనాలు మీ పట్ల ఆదరణ చూపుతారు.
హ్మ్.
సో ఈ సంవత్సరం అన్ని రంగాల వారికి పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంది. ఎటువంటి రెమెడీస్ అవసరం లేదు.
లేదండి. ఇక మూడోదండి మిథున రాశి.
మిథున రాశి మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు, ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు.
హ్మ్.
సో ఈ సంవత్సరం వీరికి గురువు వ్యయంలో నుండి లగ్నంలోకి వస్తూ ఉన్నాడు, జన్మంలోకి వస్తూ ఉన్నాడు. చాలా అనుకూలంగా ఉండబోతా ఉంది.
హ్మ్.
విద్యార్థులకు విదేశీ యానము, ప్రేమ వ్యవహారాల్లో విజయము, ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది, మార్కులు పెరుగుతాయి, వీసాలు వస్తాయి, విదేశాల్లో ఉండేవారికి ఉద్యోగాలు వస్తాయి.
హ్మ్.
అలాగే అవివాహితులకు వివాహయోగ సూచనలు, సంతానం లేని వారికి సంతానము, ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. పై అధికారుల మన్ననలను పొందుతారు.
హ్మ్.
మరీ ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉండే వారికి విశేషించి పదవులు అన్ఎక్స్పెక్టెడ్గా పదవులు వస్తాయి. అన్ఎక్స్పెక్టెడ్గా జనాల్లో విపరీతమైన క్రేజ్ వస్తుంది. అలాగే క్రీడాకారులకు, కళాకారులకు విదేశాల్లో విపరీతమైనటువంటి ఆదరణ లభిస్తుంది. అవార్డులు, రివార్డులు పొందుతారు. రైతులకు రెండు పంటలు కూడా అనుకూలంగా ఉన్నాయి.
హ్మ్.
రెండు పంటల దిగుబడి రాబడి పెరుగుతుంది, విపరీతంగా ఆదాయం పెరుగుతుంది. పుణ్యకార్యాలు, శుభకార్యాలు నెరవేరుతారు.
అవును. రెమెడీలు ఏమైనా ఉన్నాయా స్వామి?
వీళ్లకు రెమెడీలు అవసరం లేదు.
ఆ!
నెక్స్ట్ కర్కాటక రాశి.
హ్మ్.
సో పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. కర్కాటక రాశి వారికి అష్టమ శని వెళ్ళిపోతూ ఉంది. వ్యయ గురువు వచ్చినప్పటికీ భాగ్యస్థానంలో గురువు ఉండడం చేత అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారు.
హ్మ్.
విద్యార్థులకు విదేశీ యానము, ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది, మార్కులు పెరుగుతాయి, వీసాలు వస్తాయి, విదేశాల్లో చదువుటకు అవకాశాలు ఉంటాయి, కోరుకున్నటువంటి రంగములో సీట్లు దక్కుతాయి, కోరుకున్నటువంటి యూనివర్సిటీల్లో సీట్లు దక్కుతాయి. ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ ఖచ్చితంగా జరుగుతాయి. అలాగే పై అధికారుల మన్ననలను పొందుతారు.
హ్మ్.
ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. అలాగే రైతులకు సంబంధించి రెండు పంటలు అనుకూలంగా ఉంటాయి, ఆదాయం పెరుగుతుంది, ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. అలాగే వ్యాపారస్తులకు అన్ని రంగాల వారికి రూపాయికి పది రూపాయల సంపాదన దక్కుతుంది, లాభం దక్కుతుంది, చాలా అనుకూలంగా ఉంటుంది.
హ్మ్.
కానీ కొన్ని ట్యాక్స్ల వల్ల, ఇష్యూస్ వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. అలాగే రాజకీయ నాయకులకు, కర్కాటక రాశి వారికి రాజకీయ నాయకులకు ఆరోగ్య భంగములు కనిపిస్తూ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి.
హ్మ్.
ఓవరాల్గా ఈ సంవత్సరం ఈ రాశి వారికి కాళ్ళు చేతులు విరగడము, ఆపరేషన్ జరగడము అనేటువంటి సంఘటన ఒకటి కనిపిస్తూ ఉంది. ఉదాహరణ మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కానీ, తడి ప్రాంతంలో నడిచేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండాలి.
స్నానాలు చేసేటప్పుడు.
వాటర్ ఉన్నప్పుడు జాగ్రత్త, తడి ప్రదేశాల్లో నడిచేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్లకు రెమెడీ కనుక తీసుకున్నట్టయితే గురువారం నాడు లెమన్ ఎల్లో షర్ట్ ధరించడం వల్ల సమస్యల నుండి బయటపడతారు.
హ్మ్. గురువారం నాడు lemon yellow shirt.
Shirt. So ఇది నెక్స్ట్ సింహరాశి.
ఇంకా ఆడవాళ్ళైతే లెమన్ ఎల్లో ఆహ్, డ్రెస్ వేసుకోవాలి.
డ్రెస్ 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 చేసుకో.
హ్మ్.
సో నెక్స్ట్ సింహరాశి. మఖా ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదము, ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఈ సంవత్సరం కనుక తీసుకున్నట్లయితే సింహరాశి వారికి సమస్యలు అధికంగా ఉండే అవకాశం ఉంది. అష్టమ శని ప్రారంభమవుతా ఉంది. మరీ ముఖ్యంగా తల్లి, తండ్రి, భార్య, భర్త తరపు వారి తరపున సూతకం పట్టాల్సి రావచ్చు.
హ్మ్.
అంటే తల్లి తండ్రి తరపున కానీ, భార్యాభర్త తరపున కానీ ఎవరైనా బంధువులు చనిపోయేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది.
హ్మ్.
విద్యార్థులకు ఈ సంవత్సరము ఫెయిల్యూర్స్ ఎక్కువగా ఉంటాయి, బ్యాక్లాగ్స్ ఉంటాయి, వీసాలు రిజెక్ట్ అవుతాయి.
హ్మ్.
స్నేహితుల వల్ల, చెడు అలవాట్ల వల్ల, ప్రేమ వ్యవహారాల వల్ల ఇబ్బందులు ఉంటాయి. ఉద్యోగస్తులకు పై అధికారుల వల్ల సమస్యలు ఉంటాయి.
హ్మ్.
ట్రాన్స్ఫర్స్ మరియు ప్రమోషన్లు ఆగిపోతాయి.
హ్మ్.
గవర్నమెంట్ ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకు ఏసీబీ, సిబిఐ, ఈడీ లాంటి సమస్యలు బాధిస్తాయి. వ్యాపారస్తులకు income tax, G S T, sales tax, commercial tax లాంటి సమస్యలు బాధిస్తాయి.
హ్మ్.
రైతులకు పంట దిగుబడి తక్కువగా ఉంటుంది, సమస్యల బారిన పడతారు, అప్పులు చేయాల్సి రావచ్చు. రాజకీయ నాయకులకు ఓటమి పాలవుతారు. జనాల్లో చెడు చెడ్డ పేరు వస్తుంది, ఉన్నటువంటి పదవులు కోల్పోతారు. నామినేటెడ్ పదవులు ఉన్నవారు కూడా నామినేటెడ్ పదవులు కోల్పోతారు. క్రీడాకారులకు, కళాకారులకు అవకాశాలు తగ్గుతాయి. సంఘంలో సంఘంలో చెడ్డ పేరు వస్తుంది. సో వీరికి రెమెడీ అంటే తిరునల్లారు శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా, నలుపు రంగు బట్టలకు దూరంగా ఉండడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు.
హ్మ్. ఓకే. కన్యరాశి అండి.
యా నెక్స్ట్ కన్యారాశి అండి. కన్యారాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్త ఒకటి రెండు పాదములు, ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. సో కన్యారాశి వారికి ఏడవ స్థానంలో శని, గురువు అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాడు.
హ్మ్.
రాహువు కేతు అనుకూలంగా ఉంది. సో కన్యారాశి వారికి విపరీత రాజయోగాన్ని చూపించేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ ఈ సంవత్సరము స్త్రీ పురుషాదులకు అన్యోన్య దాంపత్య అంటే భార్యాభర్తల మధ్యన సఖ్యత ఏర్పడుతుంది. విద్యార్థులకు విదేశీయానానికి అనుకూలతలు, ఉత్తీర్ణత శాతము, మార్కులు పెరుగుట, వీసాలు లభించుట, కోరుకున్న ప్రదేశాల్లో సీట్లు లభించుట కనిపిస్తూ ఉంది. అలాగే ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్స్ మరియు ప్రమోషన్లు కనిపిస్తూ ఉన్నాయి. పది పై అధికారుల మన్ననను పొందుతారు.
హ్మ్.
అలాగే మరీ ముఖ్యంగా వ్యాపారస్తులకు విపరీతమైనటువంటి ఆదాయం పెరుగుతోంది.
హ్మ్.
ముట్టుకుంటే రూపాయి దగ్గర పది రూపాయల ఆదాయం కనిపిస్తూ ఉంది. ఎటువంటి సమస్యలు లేవు. అలాగే రాజకీయ నాయకులకు విపరీత రాజయోగం వరిస్తుంది. చాలా వరకు అనుకూలంగా కనిపిస్తూ ఉంది. రాజకీయ నాయకులకు మంచి పదవులు లేదా నామినేటెడ్ పదవులు వరించేటువంటి అవకాశం ఉంది.
హ్మ్.
సో తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్లు రాబోతూ ఉన్నాయి కాబట్టి సర్పంచ్ ఎలక్షన్లో పోటీ చేసే వారికి కన్యారాశి వారికి విజయం అనేటువంటి సిద్ధిస్తుంది. ఈ సంవత్సరం కన్యారాశి వారికి ఎటువంటి రెమెడీస్ అవసరం లేదు.
హ్మ్. అవసరం లేదు మరి. ఇక తులారాశి అండి.
సో నెక్స్ట్ తులారాశి, చిత్తా మూడు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు, ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. సో తులారాశి వారికి వందకి తొంభై ఎనిమిది శాతం అనుకూలంగా ఉంది.
హ్మ్.
విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రైతులు, రాజకీయ నాయకులు వీరందరికీ అనుకూలంగా కనిపిస్తూ ఉంది.
క్రీడాకారులు కూడా అండి.
క్రీడాకారులు, కళాకారులు వీళ్ళందరికీ అనుకూలంగా కనిపిస్తుంది.
హ్మ్.
వందకి తొంభై ఎనిమిది శాతం బాగుంటుంది. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా బాగుంటుంది.
హ్మ్.
ఒకే ఒక సమస్య ఏమిటి తులారాశి వారికి అంటే ఆరవ ఇంట్లోకి శని వస్తున్నాడు కాబట్టి, ఆరవ స్థానంలోకి శని వస్తున్నాడు కాబట్టి ఈ సంవత్సరము తులారాశి వారి జాతకంలో పెను సంచలనం నమోదయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
కుటుంబ పరంగా కుటుంబంలో ఎవరికైనా సరే పెను సంచలనం నమోదయ్యేటువంటి అవకాశం ఉంది.
హ్మ్.
లేదా కుటుంబంలో ఒకరికి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది తులారాశి వారికి. ఈ రెండు సమస్యల మినహా ఎటువంటి సమస్యలు లేవు, అన్నీ అనుకూలంగా ఉన్నాయి.
హ్మ్.
నల్ల రంగు దుస్తులకు దూరంగా ఉండడము, శనివార నియమాన్ని పాటించడం, అంటే శనివారం రాత్రిపూట టిఫిన్ మాత్రమే చేయాలి, భోజనం చేయకూడదు.
హ్మ్.
అలాగే తిరు నల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు.
బయటపడతానండి. హ్మ్. ఇక వృశ్చిక రాశివారండి.
సో నెక్స్ట్ వృశ్చిక రాశి, విశాఖ నాలుగో పాదము, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు.
హ్మ్.
వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని వెళ్ళిపోతా ఉంది.
హ్మ్.
చాలా అనుకూలంగా ఉండబోతా ఉంది. విద్యార్థులకు విదేశీ యానము, వీసా అవకాశాలు, వీసాలో సక్సెస్, అలాగే మార్కులు ఎక్కువగా వస్తాయి, పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. కోరుకున్నటువంటి యూనివర్సిటీలో పూర్తి స్థాయిలో సీట్లు రావడం అనేటువంటిది గమనించాల్సి ఉంటుంది. కాకపోతే ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి శుభకార్యాల కోసం డబ్బులు ఖర్చు చేయాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది.
హ్మ్.
ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, బదిలీలు అనుకూలంగా ఉన్నాయి. పై అధికారుల మన్నన వల్ల అనుకున్నది సాధిస్తారు. వ్యాపారస్తులకు రూపాయికి వంద రూపాయల అవకాశం కనిపిస్తూ ఉంది. అన్ని రంగాల, అన్ని వర్గాల వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. అడ్వకేట్లకు, లాయర్లకు అనుకూలంగా ఉంది. అడ్వకేట్లు, లాయర్ లాయర్లైనా, అడ్వకేట్లైనా, డాక్టర్లైనా, అలాగే ఎవరైతే వైద్య వైద్య Professional job, అలాగే వైద్య రంగంలో వ్యాపారం చేసేవాళ్ళు అంటే హాస్పిటల్ ఓనర్స్కి అనుకూలంగా కనిపిస్తూ ఉంది ఈ సంవత్సరము.
హ్మ్. ప్రొఫెషనల్ జాబ్ అనమాట. హ్మ్. Professional job. ఆ! హ్మ్.
అలాగే రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం చాలా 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 అనుకూలతగా ఉంది, చాలా అనుకూలంగా ఉండబోతా ఉంది.
హ్మ్.
కాకపోతే గురుబలం లేనందువల్ల రాజకీయ నాయకులు తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది.
హ్మ్.
అదొకటి ఈ సంవత్సరం కనిపిస్తూ ఉంది. అలాగే కళాకారులకు, క్రీడాకారులకు పూర్తిగా అనుకూలంగా కనిపిస్తూ ఉంది.
హ్మ్.
అలాగే ఈ సంవత్సరం కనుక తీసుకున్నట్లయితే రైతులకు సంబంధించి రెండు పంటలు అనుకూలంగా ఉంటాయి.
రైతుల గురించి చెప్పాలండి. హ్మ్.
సో రెండు పంటల దిగుబడి రాబడి పెరుగుతుంది, ఎటువంటి సమస్యలు అవసరం లేదు. అలాగే ఈ సంవత్సరం వీరికి రెమెడీస్ కూడా అవసరం లేదు.
హ్మ్. అవసరం లేదండి. హ్మ్.
నెక్స్ట్ ధనుస్సు రాశి. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటో పాదము, ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. సో ఈ సంవత్సరం కనుక తీసుకున్నట్టయితే ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభమవుతా ఉంది.
హ్మ్.
ఎవరైతే యాభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఆరోగ్య భంగములు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా చాలా డబ్బులు వస్తాయి, కానీ మీరు ఖర్చు పెట్టే విధానంలో కంట్రోల్ లేకపోతే సమస్యల బారిన పడతారు.
హ్మ్.
విద్యార్థులకు విపరీతమైనటువంటి మార్కులు, ఉత్తీర్ణత పెరుగుతుంది. కానీ చెడు వ్యసనాల వల్ల, చెడు తిరుగుల వల్ల, చెడు స్నేహితుల వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బందులు ఉంటాయి.
హ్మ్.
అవివాహితులకు వివాహ సూచనలు ఉన్నాయి. సంతానం లేని వారికి సంతానం కనిపిస్తూ ఉంది. ఉద్యోగస్తులకు పూర్తిగా అనుకూలంగా కనిపిస్తూ ఉంది. ట్రాన్స్ఫర్స్ మరియు ప్రమోషన్లు కనిపిస్తూ ఉన్నాయి. పై అధికారుల మన్ననలు పొందుతారు. రాజకీయ నాయకులకు మహోన్నతంగా ఉంటుంది. కోరుకున్నటువంటి పదవులు లభిస్తాయి, నామినేటెడ్ పదవులు లభిస్తాయి. అలాగే రైతులకు రెండు పంటలు చేతికొస్తాయి, అప్పులు తీరుస్తారు, శుభకార్యాలు నిర్వహిస్తారు. అలాగే క్రీడాకారులు, కళాకారులకు పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంది. విదేశాల్లో ప్రోగ్రాములు నిర్వహిస్తారు, అవార్డులు, రివార్డులు పొందుతారు. ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండడము, తిరునల్లారు శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు.
అవి రెమెడీస్. హ్మ్.
సో నెక్స్ట్ మకర రాశి. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు, ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ రాశికి సంబంధించినంత వరకు గత పది సంవత్సరాల నుండి పడుతున్నటువంటి కష్టాలన్నీ ఈ సంవత్సరం తొలగిపోతాయి.
హ్మ్.
రాజయోగం ప్రారంభమవుతా ఉంది మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుండి. రాజకీయ నాయకులకు ఉన్న పదవుల కంటే పెద్ద పదవులను పొందేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రమోషన్లు కనిపిస్తూ ఉన్నాయి. అంటే మినిస్ట్రీ లాంటి యోగాలు కనిపిస్తూ ఉన్నాయి రాజకీయ నాయకులకు.
హ్మ్.
అలాగే విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది, మార్కులు పెరుగుతాయి, కోరుకున్న యూనివర్సిటీల్లో అవకాశాలు లభిస్తాయి, విదేశాలకు వీసాలు లభిస్తాయి.
హ్మ్.
అవివాహితులకు వివాహ యోగ సూచనలు ఉన్నాయి. గృహ నిర్మాణ యోగం కలిసి వస్తుంది.
హ్మ్.
ఉద్యోగస్తులకు గృహ నిర్మాణ యోగం కనిపి కలిసి వస్తుంది. ట్రాన్స్ఫర్స్, స్థాన బదిలీలు లేదా ప్రమోషన్లు కనిపిస్తూ ఉన్నాయి. పై అధికారుల మన్ననలు పొందుతారు.
హ్మ్.
అలాగే వ్యాపార రంగంలో ఉండేవారికి రూపాయికి వంద రూపాయల లాభం వస్తుంది. అన్ని రకాల అన్ని వర్గాల వ్యాపారస్తులకు లాభం అనేటువంటిది, ధన రాబడి అనేటువంటిది పెరుగుతుంది. రైతులకు రెండు పంటలు లాభిస్తాయి, రెండు పంటలు దిగుబడి రాబడి పెరుగుతుంది, అప్పులు తీరుస్తారు, శుభకార్యాలు నిర్వహిస్తారు. క్రీడాకారులు, కళాకారులకు అనుకూలంగా ఉంది. కొత్త కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. సక్సెస్ రేటు పెరుగుతుంది. ఇతర దేశాల్లో ప్రోగ్రాములు నిర్వహిస్తారు, అవార్డులు, రివార్డులు పొందుతారు.
హ్మ్.
మకర రాశి వారికి ఎలాంటి రెమెడీస్ అవసరం లేదు.
అవసరం లేదండి. ఓకే అండి.
సో నెక్స్ట్ కుంభరాశి.
హ్మ్.
ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిష ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదములు, ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. సో కుంభరాశి వారికి ఏలినాటి శని మూడవ పాదంలో ఉంది. జనరల్గా ఏలినాటి శని మూడు పాదాలు ఉంటాయి. మొదటి పాదం రెండున్నర, రెండవ పాదం రెండున్నర, మూడవ పాదం రెండున్నర.
హ్మ్.
సో ప్రజెంట్ మూడవ పాదంలోనికి ఏలినాటి శని వచ్చినారు. సో ఏలినాటి శని పరంగా సమస్యలు ఉంటాయి, విద్యార్థులకు ఫెయిల్యూర్స్ ఉంటాయి, బ్యాక్లాగ్స్ ఉంటాయి, స్నేహితుల వల్ల, చెడు అలవాట్ల వల్ల, చెడు సాన్నిహిత్యం వల్ల సమస్యలు, ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బందులు ఉంటాయి.
హ్మ్.
ఉద్యోగస్తులకు బదిలీలు కానీ లేదా ప్రమోషన్లు కానీ ఆగిపోతాయి. పై అధికారుల వల్ల సమస్యలు ఉంటాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఏసీబీ, సిబిఐ, ఈడీ లాంటి కేసులు ఉంటాయి. అలాగే రైతులకు ఒక పంట మాత్రమే అనుకూలంగా ఉంది, రెండో పంట సమస్యాత్మకంగా కనిపిస్తూ ఉంది. అలాగే రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం చాలా సమస్యలు ఉండే అవకాశం ఉంది. జనాల్లో చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది. క్రీడాకారులకు, కళాకారులకు ఈ సంవత్సరం అవకాశాలు దెబ్బతింటాయి.
హ్మ్.
మీకు రవ రావాల్సిన అవకాశాలు వేరే వారు తన్నుకుపోతారు. అలాగే చెడ్డ పేరు వస్తుంది. సో కుంభరాశి వారికి నల్ల రంగు దుస్తులకు దూరంగా ఉండడము.
అంటే వ్యాపారస్తులు కూడా ఎలా ఉంటుందంటారు వ్యాపారస్తులు?
వ్యాపారస్తులకు మరీ ముఖ్యంగా income tax, C B I, income tax, G S T, sales tax, commercial tax లాంటి సమస్యలు ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది వ్యాపారస్తులకు.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ సంవత్సరము నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండడము, తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన పూజ నిర్వహించడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు.
బయటపడతాను.
సో చివరి రాశి అయినటువంటి మీనరాశి కనుక తీసుకుంటే పూర్వభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి.
హ్మ్.
ఈ సంవత్సరం చాలా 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 కష్టాల్లో ఉన్నటువంటి నెగిటివ్ ఇచ్చేటువంటి రాశి మీనరాశి.
హ్మ్. హ్మ్.
విద్యార్థులకు ఫెయిల్యూర్స్ కనిపిస్తూ ఉన్నాయి, బ్యాక్లాగ్స్ కనిపిస్తూ ఉన్నాయి, ప్రేమ వ్యవహారాల్లో విఫలం కనిపిస్తూ ఉంది, స్నేహితుల వల్ల సమస్యలు, ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి, చెడు అలవాట్ల వల్ల సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి, వీసాలు రిజెక్ట్ అవ్వచ్చు, విదేశాల్లో ఉండేవారు స్వదేశానికి తిరిగి రావాల్సిన పరిస్థితి రావచ్చు, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, బదిలీలు ఆగిపోతాయి, పై అధికారుల వల్ల విపరీతమైన సమస్యలు ఉంటాయి.
హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఈ సంవత్సరము చాలా వ్యతిరేకమైన ఫలితాలు ఉండబోతా ఉన్నాయి. ఏసీబీ, సిఐడి, సిబిఐ కేసులు లాంటివి బాధించవచ్చు.
హ్మ్.
వ్యాపారస్తులకు అన్ని రకాల కేసులు కనిపిస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా income tax, G S T, sales tax, commercial tax లాంటి సమస్యలు వ్యాపారస్తులను బాధిస్తాయి.
హ్మ్.
రాజకీయ రంగంలో ఉండే వారికి ఖచ్చితంగా తమ పదవులు కోల్పోయే అవకాశం ఉంది. ఫెయిల్యూర్స్ కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయాలకు దూరంగా ఉంటేనే మంచిది. క్రీడాకారులు, కళాకారులకు సంబంధించి ఈ సంవత్సరము ఖచ్చితంగా నెగిటివ్ రిజల్ట్స్ ఉండబోతా ఉన్నాయి.
హ్మ్.
అవార్డులు, రివార్డులు కోల్పోయే అవకాశం, రాకపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. భార్యాభర్తల మధ్యన ఎవరికైనా గొడవలు ఉంటే ఈసారి విడాకుల వరకు వెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి మీనరాశి వారికి విపరీతమైనటువంటి సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి.
హ్మ్.
రైతులకు కూడా పంటలు దిగుబడి ఈ సంవత్సరం తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీనరాశి వారు తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా, నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు.
హ్మ్. హ్మ్. అదండి. ఇదండి వేణుస్వామి గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం స్వామి.